చనిపోతున్న మొక్కలకు సైతం మనం బతికించుకునే విధంగా ఈరోజు వీడియోలో రెండు మొక్కల మీద నేను ఏదైతే కేర్ తీసుకోవడం జరిగిందో మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఏవైతే మొక్కలు హెల్దీగా లేవు, లీవ్స్ అనేవి రావడం లేదు, చాలా చిన్న లీవ్స్, ఇంకా ఆ మొక్క టోటల్గా బతికే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ అనుకున్నప్పుడు వాటిని మనం ఏ విధంగా కేర్ తీసుకోవాలి, ఏంటి టోటల్ ప్రాసెస్ ఈ వీడియోతో షేర్ చేసుకుంటున్నాను. అలాంటి కొన్ని మొక్కలు అనేవి మన దగ్గర ఉన్నాయి, రెండు మొక్కలు. సో ఆ మొక్కలు మొత్తాన్ని కూడా టోటల్ కేర్ మనం తీసేసుకుందాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం లేట్ చేయకుండా ఆ లీవ్స్ రాని వాటిని, అసలు ఎదుగుదల లేని కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మొక్కల్ని, ఎదుగుదల లేకుండా ఉన్న వాటిని ఇప్పుడిప్పుడు వస్తున్న వర్షాల మధ్యలో ఇదంతా ప్రాసెస్ చేస్తున్నట్లయితే మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ ఇవ్వండి, సరేనా? సో ఇప్పుడు నేను టోటల్ ప్రాసెస్ చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడంతా కూడా లీవ్స్ అనేవి చాలా చిన్నగా రావడం జరుగుతున్నాయి. ఇక్కడ ఎటువంటి ప్రోగ్రెస్ అనేది కనిపించడం లేదు మనకి. ఏమంటారు, మొగ్గలు స్టార్ట్ అవ్వడం కానీ, లీవ్స్ అనేవి పెద్ద సైజులో రావడం, అటువంటి ప్రోగ్రెస్ అనేది ఈ మొక్కకి ఎక్కడా కూడా కనిపించడం లేదండి. మీరు టోటల్గా చూడొచ్చు. ఇదే మొక్కని మనం చాలా హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనము ఈ ప్రోగ్రెస్ని చూసిన తర్వాత కూడా కేర్ అనేది తీసుకోకపోతే మొక్క అనేది చనిపోయే chances hundred to hundred percent ఉంటుంది, సరేనా? సో ఇలా ఉన్నప్పుడు కూడా మనము మన మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చు. సో హార్డ్ ప్రూనింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అనేవి లైట్గా స్టార్ట్ అయ్యాయి. సో టూ డేస్ పడ్డాయి, తర్వాత ఆగిపోయాయి. సో ఈ టైంలో మనము ప్రూనింగ్ చేసుకున్నట్లయితే, అంటే stem cutting, so stem cutting ఎక్కువ చేసేసుకున్నట్లయితే మన మొక్కని హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చు. సో ఇన్నాళ్ళు నేను ఈ మొక్కని చేయకుండా ఆగింది జస్ట్ వర్షాల కోసం మాత్రమేనండి. సో టోటల్గా హాఫ్ కట్ చేసేస్తున్నాను. సో ఇంతవరకు స్టెమ్ కట్ చేస్తున్నాను. చూసారా, ఇలా పూర్తిగా స్టెమ్ కట్ చేసేసాను. విరుచుకుపోయేలాగా కట్ చేయొద్దండి.
చూసారు కదా, ఇలా నేను కట్ చేసేస్తాను. ఇక్కడ నుంచి టోటల్గా స్టెమ్స్ అనేవి కట్ చేసేయండి. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ చేయండి. ఫుల్ ఎండలు ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ చేయొద్దు, సరేనా? టోటల్గా కట్ చేయండి. అండ్ మనకి సాయిల్ భాగం పూర్తిగా హెల్తీగా ఉంది. సాయిల్ భాగంలో ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. ఇక్కడ మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. సో ఇలా కట్ చేయాలి.
తీసేయి, చేతులతో వచ్చేస్తున్నాయి.
అన్ని లీవ్స్ ఒక్క చోట కూడా మనకి లీవ్స్ అనేవి కరెక్ట్గా లేవు. ఇలా అన్నీ కూడా ఇదిగోండి. సో చూసారు కదా, టోటల్గా కట్ చేసేయడం జరిగింది. ఇలా కట్ చేసిన దగ్గర ఎలోవెరా అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఆ కట్ చేసిన దగ్గర ఫుల్గా డ్రై అయిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ డ్రై ప్రాసెస్ లేకుండా ఉండడానికి ఎక్కడైతే మీరు కట్ చేశారో అక్కడ ఎలోవెరా అనేది, ఎలోవెరా జెల్ అనేది మీరు రాయండి. సో ప్రతి మొక్కకి, ఈవెన్ మనం ప్రీవియస్ వీడియోస్లో అంటే కొన్ని మొక్కలు ఎస్పెషల్లీ ఒక మొక్క అయితే చాలా డల్నెస్ చూపించడం జరిగింది. సో సేమ్ ప్రాసెస్ దానికి కూడా మనం చేసేసాము. సో ఇలాగా మనం పెట్టేసుకొని ఒక ఫ్యూ డేస్ లైట్గా వర్షాలు పడుతున్నట్లయితే లేక వాతావరణం కొంచెం చేంజెస్గా ఉన్నట్లయితే పూర్తిగా వాటరింగ్ ప్రాసెస్ అనేది దీని మీద నుంచి చేయండి. వర్షాలు పడినప్పుడు అవసరం లేదు, వాటరింగ్ ప్రాసెస్ పూర్తిగా చేయండి. సాయిల్ భాగం అనేది ఫుల్ హెల్తీగా ఉంది. And onion peel fertilizer, banana peel fertilizer, ఇంకా కొన్ని ద్రావణాలు, కషాయాలు వీటన్నిటిని కూడా టైం టు టైం ఇచ్చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి వన్ మంత్ లోపే ఫుల్గా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది ఈ మొక్క మొత్తం కూడా, సరేనా? సో ఇదంతా కూడా మనం కొమ్మలు అనేవి పెట్టుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు
నేను పెట్టనులే.
ఎంతో హెల్తీగా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది హెల్తీగానే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు దీనికి. కాకపోతే లీవ్స్ అనేవి ఎక్కువగా రావడం లేదు అనేసి మనం టోటల్గా హార్డ్ ప్రూనింగ్ చేసాము ఈ టైంలో. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు అండి, చూసారా? ఇది కూడా టోటల్గా లీవ్స్ అక్కడక్కడ పెద్దగా రావడం, అక్కడక్కడ లీవ్స్ లేకపోవడం జరుగుతూ ఉంది. సో దీన్ని కూడా మనం కట్ చేసేసుకుందాము.
సో చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కట్ చేసేసుకున్నాము. అన్నీ కూడా మనం ఇలానే కట్ చేసేద్దాము ఈ మొక్క మొత్తానికి కూడా టోటల్గా. ఇలా టోటల్గా కట్ చేసి దాని మీద అలోవెరా జెల్ యాడ్ చేయండి. సో ఇక్కడ చూసారా మనం కట్ చేసేసుకున్నవన్నీ కూడా ఇవి ఇదిగోండి ఇలా. సో చూసారు కదా, ఇలా చేసుకున్న వాటిని సపరేట్గా పెట్టండి. మన హెల్దీ ప్లాంట్స్ దగ్గర పెట్టొద్దు, సపరేట్గా పెట్టేసుకొని అండ్ ప్రతిరోజు కూడా పైనుంచి వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉండండి. వాటర్ ఇక్కడ నుంచి మనం స్ప్రే చేస్తుంటే ఇగుళ్ళు అనేవి తొందరగా రావడం జరుగుతాయి ఇదంతా కూడా. సో అండ్ వర్షం పడితే అవసరం లేదు, వర్షం పడనప్పుడు పైనుంచి స్ప్రింకిల్ చేసేస్తూ ఉండండి. మొత్తం కాండం ఏదైతే ఉందో అది మొత్తం కూడా తడవాలి. సాయిల్ భాగం హెల్దీగా ఉండేటట్టు చూడండి. సో ఇలా మనము ఎప్పుడైతే మన దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కల్ని కొంచెం డల్ అవుతున్నాయి అన్న ప్రాసెస్లో ఈ ప్రాసెస్ చేసుకున్నట్లయితే కంపల్సరీగా ప్లాంట్స్ అనేవి హెల్దీగా రావడం జరుగుతాయి. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఈ ప్లాంట్స్ అన్నిటిని కూడా మనం స్టెమ్ కటింగ్తో వేసేద్దాము. సో వాటితో కూడా మనం మొక్కలు అనేవి స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీ దగ్గర కూడా ఇటువంటి ప్లాంట్స్ ఉన్నట్లయితే ఈ ప్లాంట్స్ని వేస్ట్ చేయొద్దు. సో ఆ ప్లాంట్స్ అంతే ఇంకా గ్రోత్ ఉండదు అని మాత్రం వదిలేయకండి. ఆ ప్లాంట్స్ మొత్తాన్ని కూడా నేను ఏదైతే వీడియోలో చూపించానో అలా చేయండి. అండ్ కట్ చేసే ఎక్విప్మెంట్స్ అనేవి కొంచెం జాగ్రత్త, అంటే మేము నైఫ్ యూజ్ చేయడం జరిగింది, అది మాకు అలవాటే కాబట్టి సో కటింగ్ అనేది చాలా మంచిగా రావడం జరుగుతుంది. సో అలవాటు లేని వాళ్ళకి గార్డెనింగ్ టూల్స్ ఉంటాయి, వాటితో కట్ చేయండి, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.